ఇందు మూలంగా యావన మంది ప్రజానికానికి తెలియజేయంది ఏమనగా, మన ఊరు పొలం రంగయ్యకు మరియు వాళ్ళ తమ్ముడు సాంబయ్యకు ఇద్దరి మధ్య జరిగిన ఆస్తి తగాదాకి తీర్పు చెప్పడానికి మన గ్రామ సర్పంచ్ జగపతి గారు విచ్చేస్తున్నారు.
ఏరా సాంబా, ఆస్తిలో వాటా కావాలా?
అవునండి, మా నాన్నకున్న ఎకరా భూమి ఇద్దరు అన్నదమ్ములకి సరిసగం చేయాలి కదా, అదే కదా న్యాయం.
న్యాయాన్యాయాలు చెప్పడానికి నువ్వెవడవురా? అది చెప్పవలసింది నేను. రే రంగా, ఆ ఎకరం భూమి మొత్తం నీదే. నీ తమ్ముడికి చిల్లి గవ్వ కూడా ఇవ్వడానికి వీల్లేదు.
ఒరే సాంబా, నీ దరిద్రం ఏంటంటే నువ్వు గొప్ప చదువు చదివేసుకోవడం, ఊర్లో గొప్ప పేరు సంపాదించడమేరా. ఒరే రంగా, నీ అదృష్టం ఏంటంటే నీకు చదువు లేకపోవడం, ఊర్లో ఇలువ లేకపోవడం రా.
అదేంటండి అన్యాయం?
అబ్బో, నిన్నెవడరా చదివించింది?
మా అన్నయ్య అండి,
నీకు ఉద్యోగం వచ్చిన దాకా చూసుకుంది ఎవరో?
మా అన్నయ్య అండి.
దానికేగా వాడు అప్పులు పాలైంది.
అప్పుడు నేను తీసుకుంటానండి.
నువ్వే తీర్చాలి. కానీ ఆ ఎకరం భూమి ఆ రంగాకే చెందుతుంది. ఇదే ఈ జగపతిరాజు తీర్పు.
జగపతి రాజు గారికి, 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 జగపతి రాజు గారికి.